మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, అసలు జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ ఏంటి? ఎందుకు అంటే ఆరోపణలు చేస్తున్నారు కానీ దానికి సమాధానాలు చెప్పట్లేదు, మీడియాకి అసలుకే టైం ఇవ్వట్లేదు. ముప్పై ఆరు మంది హత్యకు గురయ్యారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అన్నారు, కానీ వాళ్ళ లిస్ట్ చెప్పండి అని చెప్పేసి మీడియా ప్రశ్నిస్తే చెప్పట్లేదు, పైగా మీడియాకి దొరకట్లేదు, అలానే సభలకు కూడా హాజరవ్వట్లేదు. అసలు ఏంటి మొత్తం మీద చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ ఏంటి, అసలు ఆయన స్ట్రాటజీ ఏంటి, ఏమనుకుంటున్నారు?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెక్యులియర్ పర్సనాలిటీ. అంటే ఆయన్ని నిశితంగా మెడికల్ టర్మినాలజీలో, అంటే సైకాలజీ టర్మినాలజీలో ఆయన్ని విశ్లేషించే అంతటి పరిజ్ఞానం నాకు లేదు. కానీ నాకున్న కామన్ సెన్స్తో ఒక దశాబ్దంన్నర కాలంగా రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ నాన్నగారు చనిపోయిన నాటి నుంచి ఆయన ఆయన రాజకీయ పోకడ, వ్యవహార శైలి ఇవన్నీ చాలా నిశితంగా గమనించిన తర్వాత నాకు కొన్ని స్థిరాభిప్రాయాలు ఉన్నాయి ఆయన మీద. జగన్మోహన్ రెడ్డి గారు ఎలివేట్ చేయబడ్డ నాయకుడు. అంటే ఆయనకున్న మీడియా సంస్థల వెన్నుదన్ను, ఆర్థిక వనరులు, వాళ్ళ నాన్నగారి ద్వారా సంక్రమించిన వారసత్వం, వీటి ద్వారా ఆయనకి ఆయన స్థాయికి మించిన ఎలివేషన్ ఇచ్చారు. వాళ్ళ సోషల్ మీడియా, ఆయన ఎంచుకున్న వ్యూహకర్తలు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పోరాట యోధుడిగా, ఎందుకు నన్ను ఓదార్పు యాత్ర చేయడమని అంటున్నందుకు గాను నేను కాంగ్రెస్ పార్టీతో విభేదించి నేను ఇప్పుడు నా సొంత రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకున్నా, కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవికి నేను రాజీనామా చేస్తున్నా, మా అమ్మ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తుంది, మేము కడప ప్రజల ఆశీస్సులతో మళ్ళీ తిరిగి మా పార్టీ ద్వారా ఎంపికవుతామని చెప్పని ఉప ఎన్నికలకు వెళ్ళారు. ఆ ఎన్నికల్లో చేసిన ప్రచారం కూడా ఏంటి, ఇది కడప పౌరుషానికి ఇటలీ ఆధిపత్యానికి జరుగుతున్న పోరాటం అని చెప్పని. ఇటలీ ఆధిపత్యం అంటే ఆ రోజు యూపీఏ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ గారిని ధిక్కరించి ఆమె మీద పోరాటం జరుపుతున్న వీరుడిగా తను తాను చిత్రీకరించుకున్నాడు. కానీ వాస్తవ పరిస్థితిలోకి వస్తే తర్వాత ఆయన ఉప ఎన్నికల్లో అద్భుతమైన మెజార్టీతో ఐదు లక్షల పైగా మెజార్టీతో నెగ్గారు.
తర్వాత రోజుల్లో ఆయన మీద వాళ్ళ నాన్న పాలనా కాలంలో వాళ్ళ నాన్నగారి అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమంగా ఆస్తులు పోగు చేసుకున్నాడు అని చెప్పని క్విట్ ప్రోకో, నీకిది నాకిది ప్రాతిపదిక మీద వాళ్ళ నాన్న కొన్ని కార్పొరేట్ సంస్థలకి తన అధికారం ద్వారా లబ్ధి చేకూరిస్తే ఆ కార్పొరేట్ సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సంస్థల్లో పెట్టుబడుల రూపంలో లంచాలను అందించారు అని చెప్పని సిబిఐ వాటిని పూర్తి సాక్ష్యాధారాలతో నిర్ధారణ చేస్తూ విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కేసులు ఫైల్ చేసి ఈయన అరెస్ట్ చేశారు. జైల్లో ఉన్నాడు. అంతకుముందు ఏం ప్రచారం చేసుకున్నాడు? కాంగ్రెస్ పార్టీ మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా నాన్నగారు చనిపోయినందుకు గాను చనిపోయిన వారిని నేను ఓదారుస్తుంటే దాన్ని అడ్డుకున్నందుకు గాను నేను కాంగ్రెస్ పార్టీతో విభేదిస్తున్నా, ఇటలీ ఆధిపత్యానికి కడప పౌరుషానికి మధ్య పోటీ అని చెప్పుకున్న ఆయన అదే కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రతిపాదించిన రాష్ట్రపతి అభ్యర్థి ప్రణబ్ ముఖర్జీ గారికి తన మీద కేసులు నమోదు చేసి తాను జైల్లో ఉండగా జైలు నుంచి ఓటు వేయటానికి బయటకు వచ్చి మరీ ప్రణబ్ ముఖర్జీ గారికి ఓటేసి వెళ్ళాడు. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపావు? నిన్నటిదాకా ఆ ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్నానని చెప్పావు కదా, మరి ఎందుకు కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ప్రకటించావు? ఆ రోజు ప్రత్యర్థి పార్టీలు వేరే అభ్యర్థిని నిలబెట్టారు కదా, వారికి ఎందుకు మద్దతు తెలపలేదు? కారణం ఏంటి అంటే సుదీర్ఘకాలం జైల్లో ఉన్నాడు, బెయిల్ పిటిషన్లు పదే పదే రిజెక్ట్ అవుతూ ఉన్నాయి, కేంద్ర పెద్దల దయాదాక్షిణ్యాలు ఉంటే కానీ తాను బెయిల్ మీద బయటికి రాడు, తన రాజకీయ కార్యకలాపాలు తిరిగి కొనసాగించుకోవడానికి ఆస్కారం ఉండదు, కేంద్ర పెద్దలను మచ్చిక చేసుకోవాలి అంటే అవకాశవాదం. ఆ రోజు ప్రజల ఎమోషన్స్ని ఫ్లేరప్ చేసి ఆ ఎమోషనల్గా ప్రజల్ని తనకు అనుకూలంగా మలుచుకొని ఉప ఎన్నికల్లో నెగ్గాలి, తర్వాత తన అవసరం రీత్యా పాదాక్రాంతం అవ్వాలి. తాను తనను జైల్లోకి పెట్టేటప్పటికీ ఒక్కసారిగా తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఏది ఆ పోరాటము, ఆధిపత్యము, పౌరుషము ఈ పదాలన్నీ గాలికి పోయినాయి. వాళ్ళకి పాదాక్రాంతం అయ్యి వాళ్ళ అభ్యర్థికి మద్దతు ప్రకటించాడు. తన తల్లిని, చెల్లిని, భార్యని ముగ్గురిని సోనియా గాంధీ గారి దగ్గరికి రాజీకి పంపించి తాను బెయిల్ దక్కించుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డిలో ఉన్న పోరాట తత్వం. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తనకి తప్పనిసరిగా అధికారం దక్కుతుంది అని చెప్పని ఆశించిన తర్వాత అధికారం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమికి దక్కటాన్ని జీర్ణించుకోలేకపోయారు ఆ రోజు.
ఆ ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా నిత్యం ఆనాటి ప్రభుత్వం మీద, ఇప్పుడు మీరు ప్రస్తావించిన శాంతి భద్రతల అంశం లాంటి గాలి ఆరోపణలు ఆ రోజు కూడా ఆనాటి ప్రభుత్వం పట్టిసీమ ప్రాజెక్టు సంకల్పిస్తే ఇది వట్టిసీమ పట్టిసీమ కాదు అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తుంటే పోలవరం ప్రాజెక్టు సవరించిన అంచనాల్లో ఇరవై ఐదు వేల కోట్ల అవినీతి జరుగుతుంది అని కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు. అంటే రాష్ట్రానికి వరదాయనిగా ఉండాల్సిన పోలవరం ప్రాజెక్టు సెకండ్ డిపిఆర్ ఆమోదించకుండా ప్రతిబంధకాలు సృష్టించే ప్రయత్నం చేశారు. అగ్రిగోల్డ్ భూములు, వాస్తవంగా అగ్రిగోల్డ్ కుంభకోణం అనేది వీళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో బీజం పోసుకున్న కుంభకోణం. అసలు అది ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాదు. ఒక ప్రైవేటు కంపెనీ, అలాగే ఆ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన, డిపాజిట్లు పెట్టిన లబ్ధిదారులకు మధ్య అంశం అది. దాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఆపాదించేసి ఆ కుంభకోణంలో బాధితులుగా మారిన ఈ డిపాజిట్దారుల ఎమోషన్స్ను ఫ్లేరప్ చేసి అగ్రిగోల్డ్ భూములు సిఐడి ద్వారా ఆక్షన్ వేస్తుంటే, హైకోర్టు ద్వారా పర్యవేక్షణ జరుగుతూ ఉంటే అగ్రిగోల్డ్ భూములు తెలుగుదేశం నాయకులు కొట్టేశారని చెప్పని గాలారోపణ చేయడం మొదలుపెట్టారు. అగ్రిగోల్డ్ భూముల్లోని అంతర్భాగంగా ఉన్న హాయ్ల్యాండ్ అది సిఐడి సీజర్లో ఉంది, ఆక్షన్ లిస్టులో ఉంది. దాన్ని లోకేష్ కొట్టేశాడు అని చెప్పని ఆరోపణ చేశారు. విశాఖపట్నంలో సిఐఏ కన్వెన్షన్ జరుగుతూ ఉన్నాయి. గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో పారిశ్రామికీకరణ, పెట్టుబడులు పెంచుకోవటం ద్వారా ఉపాధి కల్పన, తద్వారా మార్కెట్ పొటెన్షియాలిటీ పెరగటం, తద్వారా గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరగటం అనే ఒక ఆరోగ్యకరమైన అడుగు దిశగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే, సిఐఏ కన్వెన్షన్ జరిగే రోజు నేను అక్కడ ప్రత్యేక హోదా కోసం నిరసన ర్యాలీలు తీస్తాను అని చెప్పని హైదరాబాద్ నుంచి విశాఖపట్నం చేరుకొని విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో సృష్టించిన హంగామా చూసాం మనం. అంటే ఒక ప్రభుత్వం అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి రాష్ట్రాన్ని పారిశ్రామికీకరణ పరంగా పెట్టుబడులు రప్పించాలనే ప్రయత్నం చేస్తుంటే దాన్ని దెబ్బ కొట్టాలని చెప్పని ఆలోచన చేయటం ఏ విధంగా విశ్లేషించాలి ఆ వ్యక్తిత్వాన్ని? అంటే నీకు ముఖ్యమంత్రి పదవి దక్కకుంటే ఇక ఆ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదా? ఆ ప్రభుత్వం అభివృద్ధి చేయటానికి ప్రయత్నం చేయకూడదా? ఖచ్చితంగా మోర్ డిస్ట్రక్టివ్ థాట్, ఆ ఆలోచనే విధ్వంసకర ఆలోచన. తనని నెగ్గించలేదు కాబట్టి ఆ రాష్ట్రమే అభివృద్ధి చెందకూడదు, ఆ ప్రభుత్వం అప్రతిష్ట పాలవ్వాలి, తద్వారా తనకు అవకాశం దక్కాలి అని చెప్పని ఆలోచన చేసిన వ్యక్తి.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో రాజధాని నిర్మాణం వేగవంతం కాకుండా ఉండటం కోసం ఎన్ని రకాల ప్రతిబంధకాలు సృష్టించాలో అన్ని రకాల ప్రతిబంధకాలు సృష్టించారు. అక్కడ స్థానిక శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ద్వారా ల్యాండ్ పూలింగ్కి కొంత గ్రామాల ప్రజల్ని, తమ సామాజిక వర్గీయుల్ని ఎదురు తిరిగిచ్చి, తమ ప్రాంతంలో రాజధాని వస్తుంది, తమ గ్రామాల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది, తమ సహచర రైతులందరూ ఇంక్లూడింగ్ అక్కడ ఉన్న ప్రతి గజం భూమికి విలువ పెరగబోతుంది, అయినా సరే అది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరగటానికి వీల్లేదని చెప్పని సృష్టించిన ప్రతిబంధకాలు. అంటే అక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డుని ఒక స్థాయి తర్వాత ముందుకు సాగనివ్వకుండా కల్పించిన అవరోధాలు, ఆరు లక్షల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పని. అన్నిటికన్నా బ్లేటెంట్ ఆరోపణ ఏంటి అంటే, ముప్పై ఏడు మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో ముప్పై ముగ్గురు కమ్మ సామాజిక వర్గీయులే ఉన్నారని చెప్పని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మీడియాకు తెలియజేయడం పూర్తి అసత్యపు ఆరోపణ అది. అయినా ప్రజలు నమ్మించగలిగారు. ఈ విధమైన వ్యవహార శైలి కనపరిచి రెండు వేల పంతొమ్మిదిలో పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అన్నిటికన్నా వినాశకరమైన వ్యవహార శైలి, వాళ్ళ చిన్నాన్న ఒక హై ప్రొఫైల్డ్ పర్సన్ దారుణాతి హత్య దారుణంగా హత్యకు గురైతే దాన్ని సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సిబిఐ పలానా వాళ్ళు సూత్రధారులు, పలానా వాళ్ళు పాత్రధారులు అని చెప్పని నిర్ధారణ చేసి వాళ్ళని కేసులు అక్యూజ్డ్గా చేరిస్తే సిబిఐ విచారణకు ప్రతిబంధకాలు కల్పించారు. ముందుగా ఆనాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించే ప్రయత్నం చేశారు. అంటే మానవ సంబంధాలకు విలువ లేదు, కుటుంబ సంబంధాలకి విలువ లేదు. సొంత చిన్నాన్నని హత్య చేసిన వాళ్ళని హక్కున చేర్చుకొని ఆ విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తా, విచారణ చేస్తున్న అధికారుల మీద కేసులు నమోదు చేస్తా, బాధితురాలైన తన చిన్నాన్న కుమార్తెకి ఆ హత్యను ఆపాదించే ప్రయత్నం చేస్తా. ఇంకొక జుగుత్సాకరమైన వ్యవహార శైలి ఏంటి అంటే, తన సొంత చెల్లెలు తనతో విభేదించింది అని చెప్పని ఆమె మీద మ్యాన్ హ్యాండ్లింగ్, గొంతు పుచ్చుకొని గోడకేసి కొట్టారు అని చెప్పని ఆమె స్వయంగా తెలియజేయటం. తనకున్న ఎంపీ పదవిని రాజీనామా చేసి తనకి పోటీకి అవకాశం కల్పించలేదు అని చెప్పని తన చిన్నాన్న మీద చేయి చేసుకున్నారు అని చెప్పని స్వయంగా ఆ చిన్నాన్న కుమార్తె ఈ మధ్య ఒక మీడియా చర్చలో తెలియజేయడం. వీటన్నిటి నేపథ్యంలో అర్థమవుతున్నది ఏంటి? దుందుడుకు స్వభావం, తను ఆశించింది జరిగి తీరాలి అనే నైజం. ఆ జరిగి తీరాలి అని చెప్పని దాన్ని నెరవేర్చుకోవటం కోసం ఎంత ఎక్స్ట్రీమ్ స్టెప్ అయినా తీసుకోవడానికి సిద్ధపడటం.
చిన్న పెద్ద తారతమ్యం పాటించకపోవటం, కుటుంబ సంబంధాలకి కనీస మాత్ర విలువ ఇవ్వకపోవటం, ఆ విలువ ఇవ్వని సందర్భంలో కూడా అత్యంత జుగుప్సాకరంగా ప్రత్యర్థుల్ని ట్రీట్ చేయటం, వాళ్ళని హిట్టింగ్ బిలో the belt అంటారు. అంటే వాళ్ళని బలహీనపరచడం కోసం వాళ్ళ మానసిక స్థైర్యం దెబ్బతీసే ప్రయత్నం చేయటం, దానికోసం హేయమైన మార్గాలు ఎంచుకోవటం, ఇవన్నీ చూస్తే రాజకీయాల్లో నాయకత్వపు స్థాయికి కాదు జగన్మోహన్ రెడ్డి. అసలు వ్యక్తిగానే కనీసం మన స్నేహితుడిగానో మన సహచరుడిగానో మన ఇరుగు పొరుగు వ్యక్తిగా కూడా ఇటువంటి వ్యక్తిత్వం ఉండటానికి వీల్లేదని చెప్పని మనం భావిస్తాం. ఇవాళ అటువంటి వ్యక్తితో ఒక బంధుత్వం కలుపుకోవటానికో ఒక స్నేహం కలుపుకోవటానికో అదే మనస్తత్వాన్ని ఇంకొక వ్యక్తిని చూపించి ఇతనికి మీ ఇంటి పిల్లనిస్తారా, మీరు బంధుత్వం కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారంటే అంటే చీ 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 అని అంటాం మనం. కానీ అతని నాయకుడిగా పరిగణిస్తున్నారు కొంతమంది. పూర్తి అసత్యాలని సత్యాలుగా ప్రచారం చేయటం ఇది నా హక్కు అని ఫీల్ అవుతూ ఉంటాడు. క్రూర స్వభావం ఉండి నేర చరిత్ర ఉన్న వాళ్ళని వేల కోట్ల ఆస్తిపరుల్ని ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పని వేల మంది ప్రజల సమక్షంలో లైవ్ మీడియాలో లైవ్ స్ట్రీమ్ అవుతూ లక్షల మంది చూస్తూ ఉండగా నిలువున అబద్ధాలు చెప్పేయగలుగుతాడు. నేర స్వభావాల్ని, నేర చరిత్ర కలిగిన వాళ్ళని మృదు స్వభావాలు, సౌమ్యులు అని చెప్పని చిత్రీకరిస్తాడు. అంటే అతని ఉద్దేశం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను చెప్పిన అబద్ధాలు నమ్మారు ప్రజలు, ఎప్పుడు నా అబద్ధాలే నమ్ముతారన్న భావనలో ఒక రకమైన ఇల్యూజన్లో ఆయన ఉంటున్నాడు. ప్రజలు నీ అబద్ధాలు నమ్మటానికి సిద్ధంగా లేం మేము అని చెప్పని ఒక విస్పష్ట తీర్పు ఇచ్చినా కూడా ఇది నాకు దక్కాల్సిన తీర్పు కాదు, ప్రజలు పొరపాటున ఇటువంటి తీర్పు ఇచ్చారు, అసలు ప్రజల ప్రమేయమే లేదు, నెగ్గిన వాళ్ళు వ్యవస్థలు మేనేజ్ చేసి ఈ ఫలితం రప్పించుకున్నారు అని చెప్పని తనకు తనను మోసం చేసుకుంటా తన శ్రేణులు కూడా నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. నా పాలనలో లోపాలు ఉన్నాయి, నా వ్యక్తిత్వంలో లోపం ఉంది, నా ఆచరణలో లోపం ఉంది, నా సహచరుల్లో లోపం ఉంది అని చెప్పని గుర్తించడానికి సిద్ధంగా లేడు. ఇన్ని లోపాలున్న జగన్మోహన్ రెడ్డి, నా ఉద్దేశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మీద జగన్మోహన్ రెడ్డి అనే ఫ్యాక్టరు శాశ్వతంగా దూరం అయితే తప్ప, రాజకీయాల నుంచి అతన్ని శాశ్వతంగా బహిష్కరిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు కొనసాగించాలి అనుకుంటున్న ఈ అనారోగ్య రాజకీయం భవిష్యత్తులో కూడా కొనసాగకుండా ఉండదు.
ఓకే
లేదు అనంటే ఇదే విధమైన రాజకీయ వైఖరి, ఇదే విధమైన వికృత మనస్తత్వంతో ఇతని రాజకీయాన్ని కొనసాగిస్తూ ఉంటే ఏ రోజుకైనా సరే రాష్ట్ర బ్రాండింగ్ అనేది దెబ్బతింటూనే ఉంటుంది.
okay right thank you so much sir.